హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చేసి మనకి మేకలు, మేక పోతులు, మేక పిల్లలు, చిన్న పిల్లలు వెయ్యి పదిహేను వందల పిల్లలు అనేది ఉన్నాయి. చాలామంది కాన్సెప్ట్ మన సబ్స్క్రైబర్ చాలామంది అడుగుతున్నారు, వెంకీ వెయ్యి పదిహేను వందల పిల్లలు మాకు యాభై కావాలి, వంద కావాలని చాలామంది అడుగుతున్నారు. అలాంటి పిల్ల తీసుకోవచ్చా? ఒరే అలాంటి పిల్ల తీసుకోవచ్చా లేదనేది నేను వీడియోలో చెప్తాను. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం గూడూరు మార్కెట్లో మనకి మేకలు, మేక పోతులు వెయ్యి పదిహేను వందల పిల్లలు అనేది కూడా మీకు చూపిస్తాను. రేట్లు ఎలా చెప్తున్నారనేది ఒకసారి నీట్గా చూపిస్తాను. ఇది మనకి నెల్లూరు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది, తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు వస్తుంది. ఇది గూడూరు టౌన్ నుంచి ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలో అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఒకసారి లోపలికి వెళ్ళేసి మేకలు మేకలు మేకపోతులు, ఆ చిన్న పిల్లల వెయ్యి పదిహేను వందల పిల్లలు అనేది కూడా మీకు ఎంత చెప్తున్నారు అనేది ఒకసారి చూపిస్తాను. ఇక్కడ మేకల కట్ట అనేది ఉంది. ఈ మొత్తం టో ఈ మొత్తం టోటల్ ఎన్ని మేకలు, వీటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ఎంత చెప్తున్నారు, వాళ్ళ నెంబర్ అనేది కూడా పెట్టేస్తాను ఇక్కడ. కావాలనుకున్న వాళ్ళు అన్న వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక్కడ కనిపించే పిల్లలన్నీ మనకి కాళ్ళ కింద అనేది వస్తాయి. ఆ పెద్ద మేకలు అనేది మనకి ఇవి జత ఎంత చెప్తున్నారు అనేది ఒకసారి ఎవరికి మాట్లాడే అన్నయ్య, పెద్ద ఆయనయా, బాబాయ్? ఓకే ఓకే
వంద రూపాయలు ఖాళీ, ఎనభై రూపాయలు.
బాబాయ్, ఏ ఊరు?
అనంతపురం
అనంతముడుగా. ఎన్ని ఉన్నాయి బాబాయ్?
ఇరవై నాలుగు ఉన్నాయి.
ఇరవై నాలుగు పిల్లలు ఎన్ని ఉన్నాయి బాబాయ్?
పిల్ల పదిహేడు ఉన్నాయి.
పదిహేడు పిల్లలు. ఏం చేస్తున్నావు బాబాయ్ జత పిల్లల కాళ్ళ కింద వేసి?
కాళ్ళ కింద మొత్తం గుట్టమాత రెండు లక్షల యాభై వేలు.
రెండు లక్షల యాభై వేలు. నువ్వు చెప్పిన రేటు కదా, బేరం చేసుకోవచ్చు. ఒకవేళ ఇక్కడ అమ్మినా అమ్మకపోయినా ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తాను. నెంబర్ ఏమైనా ఉందా? ఫోన్ ఉందా?
నా ఫోన్లే
ఫోన్ లేదా? సరే ఓకే. అదేలే, ఏదైనా ఉంటే నెంబర్ చెప్తే నీకు ఎవరైనా ఒకవేళ ఇక్కడ అమ్మినా అమ్మకపోయినా ఎవరైనా ఫోన్ చేసేదానికి.
అనంతపురం నాది.
అనంతమడుగు ఎక్కడది? ఏ మండలం?
సైదాపురం
సైదాపురం దగ్గర. ఓకేనా, నెల్లూరు జిల్లా సైదాపురం దగ్గర. ఆ కాంటాక్ట్ నెంబర్ బాబాయ్ దగ్గర లేదంట. ఇక వచ్చేసి మొత్తం ఇరవై నాలుగు మేకలు, ఈ సైజు పిల్లలు పదిహేడు పిల్లలు. ఈ పిల్లలు అనేది మనకి కాళ్ళ కింద అనేది వస్తాయి. ఆ పెద్ద కాళ్ళ కింద అనేది వస్తాయి. జత ఏం చెప్తున్నావు బాబాయ్?
ఎత్తలు లెక్కనా ఇరవై తొమ్మిది వేలు చెప్పండి.
ఆ జత లెక్కని చెప్పలే. జత ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నావు. కట్ట మీద అయితే రెండు లక్షల యాభై వేలు చెప్తున్నావు. ఓకేనా, కట్ట మీద అయితే మనకి ఇరవై నాలుగు మేకలు పదిహేడు పిల్లలు కట్ట మీద రెండు లక్షల యాభై వేలు చెప్తున్నారు. జతల పరంగా అయితే జత వచ్చి మనకి ఇరవై తొమ్మిది వేలుగా చెప్తున్నారు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, మనకి ఈ మేకల కట్ట ఇంకా ఉన్న ఈ మేకలు, ఆ మేకలు కూడా మీకు ఒకసారి చూపిస్తారు. తర్వాత మేకపోతులు అనేది రేట్లు తెలుసుకుందాం.
అక్కడ రెండు కట్టలు అనేది మేకలు ఉన్నాయి. ఆ రెండు కట్టల మేకలు జత ఎలా చెప్తున్నారో చూపిస్తాను. అక్కడ పిల్లలు అనేది లేవు. ఆ పిల్లలు అనేది ఒక కట్టకు ఉన్నాయి, ఒక కట్టకి పిల్లలు లేవు. ఇవి ఎన్ని ఉన్నాయనేది చూపిస్తాను ఒకసారి. ఓన్లీ ఒట్టి మేకలు, సూటు మేకలు అనేది ఉన్నాయి. పెద్ద సైజు మేకలే మనకి యావరేజ్. ఏమైనా కొన్నారా అమ్మేటేనా?
కొన్నోటి కాదు, అమ్మేటి చెప్పు.
అమ్మేటేనా? ఓకేనా. ఇవి వచ్చేసి మనకి పెద్ద సైజు మేకలు. యావరేజ్ మీద ముప్పై కిలోలు అనేది ముప్పై కిలోలు ముప్పై ఐదు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. పెద్ద సైజు మేకలు ముప్పై కిలోలు పైన ముప్పై ఐదు ముప్పై కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జోడి ఎంత చెప్తున్నారు చూ అన్న. అమ్మేటే కదా?
అమ్మేటి అమ్మ.
ఎన్ని మేకలు ఉన్నాయి?
మేము ఇక్కడ పని చేస్తున్నాం, మేము చెప్పలేదు.
ఒక్క రోజు రేటు చెప్తే నేను చెప్పుకుంటా. ఏం చెప్తున్నా జత?
రేటు ఇరవై వేలు చెప్తున్నా.
జత ఇరవై వేలు చెప్తున్నావా? ఇవి వచ్చేసి కట్ట వచ్చేసి మనకి ముప్పై ఆరు మేకలు అనేది ఉన్నాయి బ్రదర్. ఇవి అక్కడ బంతి అనేది ఇప్పుతున్నారు కదా. ఇవి ఈ కనిపించే మొత్తం ముప్పై ఆరు మేకలు అనేది ఉన్నాయి. జత వచ్చేసి మనకి ఇరవై వేలుగా చెప్తున్నారు. చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. పెద్ద సైజు మేకలు మనకి యావరేజ్ మీద ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోలు అనేది లైవ్ వెయిట్ అనేది వస్తాయి. అక్కడ మనకి పిల్లలు మేకలు అనేది ఉన్నాయి.
పిల్లలు దించేస్తాం, తాపుకుంటా.
ఇక్కడ వచ్చేసి మనకి మేకలు పిల్లలు కలిపి ఉన్నాయి. ఇవి కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఎలా? మనే బ్రదరు, మనేనా? ఎలా YouTube channel YouTube channel brother. ఎన్ని ఉన్నాయి మేకలు? రేట్ చెప్పన్న, దాన్ని ఏముంది.
అవి
ఎన్ని మేకలు ఎంత రేట్ చెప్తున్నారు అంతే.
అది మనకు తెలియదు నాయన.
ఆయన ఆయన అయితే ఇబ్బంది ఉందిలే, కొత్తగా వచ్చాడు నువ్వా?
ఈరోజు వచ్చాను.
ఓకే ఓకే, అవునులే, కొద్దిగా మొహాడు. సరే, మా ఎన్ని మేకలు ఉన్నాయన్నా?
ఇరవై ఆరు మేకలు, ఆరు పదహారు పిల్లలు ఐదు.
ఇరవై ఇరవై ఆరు మేకలు. పిల్లలు ఎన్ని ఉన్నాయన్న కాళ్ళ కింద? ఈ పిల్ల ఈ సైజు పిల్లలు ఐదు పిల్లలే ఉన్నాయి, మిగతా కొన్ని సూడుతూ ఉన్నాయా? ఏం చెప్తున్నావు నా జత?
పదహారు వేలు చెప్తున్నా, పదమూడు వేలు అడుగుతున్నాడు పిల్లల కాళ్ళ కింద.
జత జత పదహారు వేలు చెప్తున్నావు. పిల్లల కాళ్ళ కింద వేసి పదమూడు వేలకు అడుగుతున్నారా?
పదమూడు వేలు అడుగుతున్నాడు.
కొద్దిగా రేట్ అయితే లేదు ఈరోజు. అన్న మీ నెంబర్ ఏమైనా కాంటాక్ట్ నెంబర్ చెప్తారా? అంటే ఒకవేళ అమ్మినా అమ్మకపోయినా ఒకవేళ ఇంటి దగ్గర ఎవరైనా ఫోన్ చేస్తారు, నెంబర్ లేదా అన్న?
అబ్బాయి number
మీ నెంబర్ చెప్పండి. ఒకవేళ ఎవరైనా కాడ అమ్మినా అమ్మకపోయినా కాల్ చేస్తారు కావాలంటే.
seven double three zero seven six double zero one four.
Seven double three zero seven six double zero one four. వాళ్ళు ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు.
Okay okay
ఒకవేళ అమ్మితే అమ్మండి, ఒకవేళ అమ్మారంటే కాల్ చేసిన వాళ్ళకి చెప్పండి అమ్మేసామని.
okay.
ఓకేనా? ఇవి మొత్తం టోటల్ వచ్చేసి మనకి ఇరవై సారీ ఇరవై ఆరు ఇరవై ఆరు మేకలు, పిల్లలు అనేది ఒక ఐదు కింద ఐదు పిల్లలు అనేది మనకి కాళ్ళ కింద అనేది వస్తాయి. జోడీ వచ్చి మనకి పద అనయ్య ఒక్క నిమిషం అన్న. ఇలాంటి పిల్ల అనేది మనకి ఒక ఐదు పిల్లలు వస్తాయి. జోడీ వచ్చి మనకి పదహ పదహారు వేలు అన్న, పదహారు వేలు చెప్తున్నారు.
పదహారు వేలు.
వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. అన్నయ్య
పద్దెన ఫోన్ చేసి మీరు ఎత్తలా? నిన్న చేసి రాయచిటినా ఆ, ఆ.
ఏ ఊరన్నా? ఏ ఊరు? అన్న అదే మేము చెప్పాను కదా, అప్పుడంతా బిజీగా వాళ్ళు
నిన్న చేస్తే నిన్న స్విచ్ ఆఫ్ వచ్చా నిన్నంతా.
నిన్న వీడియోస్ ఎడిట్ చేసుకుంటా కొద్దిగా ఆపేస్తుంటా.
ఆ.
కొన్నారా?
కొన్నా ఈ రాపూర్కి రూట్ ఎట్లా చెప్తా?
ఇవేనా అన్న? ఇప్పుడు గూడూరు వెళ్ళేసి గూడూరు నుంచి మనకి టౌన్లోకి వెళ్ళండి.
ఆ, ఆ,
టౌన్లో నుంచి కరెక్ట్గా ముప్పై కిలోమీటర్లు రాపూర్ వెళ్ళిపోయింది.
ఆ. రూట్ తెలుసు ఎవరిని చెప్తే.
ఇప్పుడు హైవే లేకపోయినాక హై టౌన్లోకి కూడా వెళ్ళాల్సిన అవసరం.
ఆ, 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 ఆ.
కొంచెం హైవే లేకి వెళ్ళామంటే టౌన్లోకి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ వస్తుంది. ఆ లెఫ్ట్ సైడ్ వెళ్ళారంటే నేరుగా మనకి రాపూర్ రూట్ వెళ్ళిపోతాం.
రూపు రా ఆ, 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 లెఫ్ట్ మళ్ళీ లెఫ్ట్ కట్టుకోవాలి కదా.
అడుగు హైవేలోనే చెప్తారు, కటింగ్ అవ్వాలి, లెఫ్ట్ సైడ్ కట్. మామూలుగా హైవేలోకి వెళ్ళిపోండి, హైవేలోనే వెళ్ళిపోండి, నెల్లూరు రూట్ వెళ్ళండి.
ఆ, ఆ,
నెల్లూరు రూట్కి వెళ్ళినాక ఒక రెండు మూడు కిలోమీటర్లు పోయినాక టౌన్లోకి పోకుండా సర్కిల్ వస్తుంది.
ఆ. సరే, ఆ, సరే.
సర్కిల్ కొంచెం ముందుకు దాటుకోబో,
బ్రిడ్జి పైన బ్రిడ్జి కింద పోదామా?
ఇక్కడ సర్కిల్ హైవేలో సర్కిల్ వస్తుంది.
ఆ.
ఎంత పడ్డాయనా? మన సబ్స్క్రైబర్ పిల్లలు అనేది నాకు కాల్ చేశారు. కొద్దిగా బిజీగా ఉండడం ఎక్కడికి వచ్చి ఆయన కాల్ చేశాడు, కానీ నేను వెళ్ళి ఇప్పించలేకపోయాను. అన్న వాళ్ళే కొన్నట్టున్నారు.
ఛానల్ పేరు
అన్న ఛానల్ పేరు వెంకీ Manuboti అన్న.
వెంకీ మనబోటి.
వెంకయ్యనా
అవునన్నా. ఎవరన్నయ్య?
గొల్లములునా వాటమేట సైడు.
పొలంగుడా? ఆహా ఓకే.
నేను యూట్యూబ్ చూస్తా ఉన్నా, దానివల్ల వచ్చే మేకలు కాలి కింద పిల్లలు ఆడ పెరగలా పిల్లలు
ఆహా అవునా. ఈ రేటు కొద్దిగా రీజనబుల్ రేటే ఉందే.
ఆ రేటు పెరిగిపోయా
రేటు తక్కువ చెప్తున్నా, పదహారు వేలు చెప్తున్నాడే జత.
దత మేకలు.
మేకలే ఈ ఐదు పిల్లల కాళ్ళ కింద వేసి జత పదహారు వేలు చెప్తున్నాడు.
అదే అవి మేకలు ఆడినాయా అయితే
వీటి తల్లి పిల్లలు అంటే ఇవ్వకూడదు,
తల్లి పిల్లలు ఆడా తల్లి ఆడాయా
ఒకటి అమ్మలు లేవా? ఉన్నాయంటన్నా, ఉంటాయి, ఎందుకుండవు? అట్ట అమ్మరుగా పిల్లలు సపరేట్గా.
సపరేట్గా అందరు.
చూడండి ఒకసారి ట్రై చేయండి, సరేనా? ఓకే, వేరే బ్యాచ్ అయితే మనం చూద్దాం, ఎందుకంటే ఇంకా మనకి టైం లేదు ఇక్కడ. మాట్లాడుతూ వెళ్తే టైం అనేది ఎక్కువ అయిపోతుంది, మళ్ళీ కొద్దిగా లాంగ్ వీడియో అవుతుంది. మేకలు చూపించాను. మేకలు అయితే కొద్దిగా ఈరోజు రేట్ అనేది కొద్దిగా రీజనబుల్ రేటే చెప్తున్నారు. మామూలుగా అయితే ఇరవై వేలు పైన అనేది చెప్తారు, కొద్దిగా పదహారు వేలు అంటే రీజనబుల్ రేటే చెప్పారు. ఓకే, ఇంకేదైనా రెండు మూడు కట్టలు రెండు మూడు కట్టలు అనేది మేకలు చూపిస్తాను. తర్వాత మేక పోతులు అనేది చూపిస్తాను. తర్వాత మనకి ఈ వెయ్యి పదిహేను వందల పిల్లలు అనేది కాన్సెప్ట్ గురించి చెప్దాం, చాలామంది అడుగుతున్నారు కాబట్టి. మేకపోతులు మనయన్నా అమ్మేటియే కదా?
మన
ఓకేనా. ఇవి అయితే మేకపోతులు కట్ట అనేది ఉన్నాయి మనకి, పెద్ద సైజు పోతులు. ఇవి యావరేజ్ మీద నాకు తెలిసినంత వరకు ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జోడి ఎంత చెప్తున్నారు? ఇటు ఏజ్ కూడా ఎయిట్ మంత్స్ సెవెన్ మంత్స్ పైననే ఉంటుంది. ఇవి జోడి ఎలా చెప్తున్నారో చూద్దాం. ఎంత చెప్తున్నా జత?
ఇరవై నేను చెప్తావునా?
జత ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నావు. ఓకేనా. ఎన్ని ఉన్నాయి పిల్లలు? ఎన్ని పోతులు ఉన్నాయి?
నేను ఇరవై నాయనా,
ఇరవై. అన్న మీ ఎవరు అన్న?
మాది అన్నమయ్య జిల్లానా.
అన్నమయ్య జిల్లా. అన్న ఒకవేళ అమ్మినా అమ్మకపోయినా ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ అవుతారు. ఫోన్ నెంబర్ చెప్పగలరా? మీ ఫోన్ నెంబరు
రే నారాయణ,
బ్రదర్ ఏం బాగున్నావా?
ఫోన్ నెంబర్ చెప్పు.
ఆ ఫోన్ నెంబర్ చెప్పు. ఒకవేళ ఇక్కడ పోతులు అమ్మలేదు కదా, ఒకవేళ ఎవరైనా కావాలంటే నెంబర్ కొడతారు. నెంబర్ చెప్పు.
తొంభై ఆరు నలభై ఎనభై డెబ్బై తొమ్మిది ఎనిమిది ఆరు.
తొంభై ఆరు నలభై ఎనభై డెబ్బై తొమ్మిది ఎనిమిది ఆరు.
సిరివారం నారయ్య,
సిరివరం నారయ్య. ఎక్కడ? అన్నమ అన్నమయ్య జిల్లా, రాయ్
పెనగలూరు మండలం.
పెనమలూరు మండలం.
పెనగలూరు మండలం. ఓకే, ఎవరైనా ఉంటే కాల్ చేస్తారు నీకు. ఓకేనా? మొత్తం ఎన్ని? ఇరవై పిల్ల ఇరవై పోతులా? ఓకేనా? ఈ మొత్తం టోటల్ వచ్చేసి ఇరవై పోతులు. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు అన్న నెంబర్కి అనేది కాంటాక్ట్ అవ్వండి. జోడీ వచ్చి ఇరవై ఎనిమిది వేలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, మనకి మేక పోతులు అనేది ఇక్కడ పెద్దగా కనిపించలేదు. మేక పోతులు అనేది చాలా మంది అడుగుతున్నారు. మే ఏం బాబాయ్,
ఇప్పుడు మాట్లాడదు లేవా?
ఏం చెప్పండి బాబాయ్, ఏం మాట్లాడాలా? మీ వేసుకొచ్చారా? ఏమన్నా వేసుకొచ్చారా? మేకలు అమ్మేశారా? ఎంత అమ్మాయి బాబాయ్?
పదహారు పద్నాలుగు కాంచి పదహారు కాంచి పద్దెనిమిది కాంచి లేదు మార్కెట్ ఇదే.
ఈరోజు రేట్ లేదు, మార్కెట్ లేదు. పదిహేను వేలు, పదహారు వేలు,
పదహారు వేలు, పద్నాలుగు వేలు, పదమూడు, పన్నెండు, పదకొండు.
పదమూడు వేలు కూడా అమ్మాయి, పన్నెండు వేలు కూడా. మేకల బట్టి, మేకల బట్టి. ఓకే బాబాయ్, పోతులు పెద్దగా కనిపించలేదు ఈరోజు.
కోతులు కనిపిరా.
పోతులు పెద్దగా తక్కువ, మేకలు అనేది ఎక్కువ వచ్చాయి. ఓకేనా? అక్కడ ఒక మేకల కట్ట అనేది ఉంది. ఆ మేకల కట్ట చూపిస్తాను, తర్వాత మనం ఈ మేకపోతులు అనేది చూపిస్తా. వెయ్యి పదిహేను వందల పిల్లలు అనే కాన్సెప్ట్ చాలా ఎక్కువగా ఉన్నాయి, అవి చూద్దాం. ఈ మేకల కట్ట చూపించిన తర్వాత ఎక్కడైతే మేకలు అనేది ఉన్నాయి, ఈ కొన్నట్టున్నారు. ఎంత కొన్నారో, కొన్నారు ఎవరు కొన్నారు బాబాయ్ తెలీదా? ఓకేనా? ఇక్కడ వచ్చేసి మేకలు అనేది కొన్నట్టున్నారు. ఇలా కొన్నప్పుడు కూడా వీటికి మేకలకి కొమ్ములకి ఇలా రంగు పెయింట్ అనేది వేస్తారు. ఎంత కొన్ అమ్మారన్నది అమ్మారు అవి?
అన్ని ఇచ్చేటివి.
మే గుర్తు వేస్తుంటే అమ్మేటేనా? ఏం చెప్పాను నా జత?
ఇవి ఇరవై ఐదు చెప్పిన జత.
ఈ జత వచ్చి ఇరవై ఐదు వేలు చెప్పావు. ఈ పెద్ద మేకలు, పెద్ద సైజు మేకలు ఈ రెండు ముప్పై ఆరు వేలు చెప్పావు ఈ జత.
ఇవి ముప్పై ఆరు వేలు చెప్పిన జత.
ఓకే, ఈ రెండు మేకలు అనేది మనకి ముప్పై ఆరు వేలు అని చెప్పి సూటి మేకలు, పెద్ద మేకలు, అదేలే పెద్ద సైజు మేకలు.
పెద్ద మేక
యావరేజ్ మీద ముప్పై నుంచి నలభై కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి ఈ జోడి.
ఇరవై
సూటి మేకలు జత వచ్చి ముప్పై ఆరు వేలుగా చెప్పారు. ఇవి వచ్చేసి మనకి జోడి ఇరవై ఐదు వేలుగా చెప్పారు.
ఇరవై ఒకటి.
వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. ఓకేనా? మేకపోతులు కూడా చూపిస్తాను, కొన్ని ఉన్నాయి మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇక్కడ మనకి వెయ్యి పదిహేను కాన్సెప్ట్ అని చెప్పాను కదా, ప్రతి వారం చూపిస్తున్నా. మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారన్న ఇలాంటి పిల్లలు మనకు వంద కావాలి, యాభై కావాలని. ఇలాంటి పిల్ల అన్న, ఈ మేక పిల్లల, పోతు పిల్లలా, మరక పిల్లలా?
మరొక
మరక పిల్లలా ఇవన్నీ అన్న.
అన్నీ మరకలే.
ఈ నాలుగు పిల్లలు అయితే ఏం చెప్తున్నా?
ఎనిమిది వేలు చెప్పాను ఆయన.
జత ఎనిమిది వేలు అంటే నాలుగు కలిపి ఎనిమిది వేలు చెప్తున్నావు.
మొత్తం నాలుగు కలిపి
అంటే పిల్ల రెండు వేలు చెప్తున్నావు. వస్తే బార్గింగ్, అడిగి వస్తే బేరం ఉంది మళ్ళీ.
ఓకేనా? ఇవి వచ్చేసి మనకి ఇలాంటి పిల్ల అనేది ఈ నాలుగు కలిపి మనకి ఎనిమిది వేలుగా చెప్తున్నాడు. అంటే ఒక్కొక్క పిల్ల రెండు వేలు అనేది చెప్తున్నారు. వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఒక వెయ్యి పదిహేను వందల డిఫరెంట్ అనేది ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇలాంటి పిల్ల చాలా మంది అడుగుతున్నారు, అన్న ఇలాంటి పిల్లలు అనేది వంద యాభై పెంచాలంటే కొద్దిగా పాలు అనేది పోసుకోవాలి. కాబట్టి అన్ని పిల్లలకి మన పాలు అనేది పోయించడం టైం కుదరదు. ఇక్కడ ఏంటంటే ఒకటి రెండు పెంచుకోవడానికి తీసుకెళ్ళేది అనుకుంటారు, అంతేగాని ఇక్కడ వచ్చేసి వెయ్యి పదిహేను వందలకు వస్తున్నాయి కదా, మాకు వంద కావాలి యాభై కావాలంటే ఇవి పాలు అనేది కంపల్సరీగా ఉంటేనే గ్రోత్ అనేది వస్తుంది. కాబట్టి అర్థం చేసుకోండి. ఏదో మీరు మీరు మే పాలు లేకుండా అవసరం లేకుండా ఉండాలి అనుకుంటే మీకు మీకు అలాంటి పిల్లలు అనేది చూపిస్తారు. ఎంత కొన్నా? కొన్నావా? వీడియోలో పెట్టు. ఎంత కొన్నావునా? ఐదు వందలా? చాలా చీప్ అన్నా. ఐదు వందలే. పోదు పిల్ల మరక పిల్ల? పోతే ఐదు వందలా? సూపర్ అన్నా, బాగుంది పిల్ల. యువతల కింద వదిలో సరే, పిల్ల బాగుందన్న. అదెంత కొన్నావన్నా నువ్వు? కొన్నావా? కానీ చెప్పులే, నువ్వు కొన్న రేటు చెప్పు. ఎంత కొన్నావు? పదహైదు వందలా? కింద వదిలో పోతు పిల్ల మరక పిల్లన్నా? మరక పిల్ల పదిహేను వందలు అన్నా. ఇది మామూలు పాలు పోసుకొని పెంచుకుంటారు కదా. ఓకేనా? ఓకే ఓకేనా. ఇలాంటి పిల్ల మనకి ఐదు వందలు వెయ్యి పదిహేను వందలు ఇలాంటి పిల్లలు అనేది మనకు వస్తుంటాయి. ఒకటి అదే ఐదు వందలు అన్నావు కదా, ఒకటి రెండు అయితే ఓకే అన్న. ఇలా మనకి యాభై అరవై అంటే ఖచ్చితంగా వాళ్ళకి పాలు అనేది పెంచాలి. కాబట్టి మ్యాక్సిమం మీకు వంద యాభై కాన్సెప్ట్ ఉండేవాళ్ళు. కొన్నారా ఏందన్నా? బాగున్నారా?
బాగున్నా, మీరు బాగున్నారా?
కొన్నారా? కొన్నారా?
కొన్నిటియే అమ్మేనవి అన్నీ మరక పిల్లలే.
అమ్మేటి పోతు పిల్ల మరక పిల్ల ఏం చెప్తున్నావు జత ఇవి?
ఏం చెప్పినా ఏం లాభం లేదు ఇప్పుడు.
అడిగేవాళ్ళు లేరంట. ఎంత చెప్తున్నావు
పిల్ల పదహైదు రోజులకి ఇచ్చా, పదహైదు రోజులకి ఇచ్చా, పదహైదు వందలకు
పిల్ల? పదహైదు వందలు. దానికి కూడా అడిగేవాళ్ళు లేరు.
లేడు.
ఓకే ఓకేనా. ఈ ఈ పిల్ల అనేది మనకి పదిహేను వందలకైనా ఇస్తాను, అడిగేవాళ్ళు లేరని అడుగుతున్నారు. ఇలాంటి పిల్ల అనేది మనకి వెయ్యి పదిహేను వందలకి అనేది వస్తుంటాయని చెప్తున్నాను. ఆ పోత పిల్ల అనేది ఒక ఐదు వందలు ఎక్స్ట్రా అనేది ఉంటుంది, మరక పిల్ల అనేది ఒక ఐదు వందలు తక్కువ అనేది ఉంటుంది. ఇలాంటి పిల్లలు అనేది మన మార్కెట్లో చాలా ఎక్కువగా వస్తుంటాయి. ఒకటి రెండు అనేది ఖచ్చితంగా తీసుకుంటా ఉంటారు. అంతేగాని వంద యాభై చాలా మంది అడుగుతున్నారా. ఇలాంటి పిల్ల అంటే పాలు అనేది కంపల్సరీగా పోసుకోవాలి, లేదంటే తగ్గుతాయి. కాబట్టి మీకు పాలు లేకుండా పెంచుకోవాలి అనుకుంటే వంద వంద యాభై అడిగే వాళ్ళకి చూపిస్తున్నా. వంద యాభై అడిగే వాళ్ళు ఇలాంటి పిల్ల అనేది తీసుకోవాలన్నా. మ్యాక్సిమం మనకి త్రీ మంత్స్ పిల్ల అనేది ఇలాంటి పిల్లలు, ఇలాంటి పిల్ల అయితే మనకి పాలు అనేది అవసరం లేదు. ఇలాంటి పిల్ల అనేది మీరు వంద యాభై అనేది పెట్టుకోండి, ఇబ్బంది లేదు. ఆ మరీ అంత చిన్న పిల్ల తీసుకుంటే ఇబ్బంది పడతారు. ఈ పిల్ల రేట్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. ఇవైతే మీకు పాలు ఉన్నా లేకపోయినా పిల్ల గ్రోత్ అనేది వస్తుంది. ఇవి వచ్చేసి మొత్తం మేకపోతులు బ్రదర్. ఇవి వచ్చేసి మొత్తం మెయిలు. ఈ మొత్తం కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి మీకు చూపిస్తాను. మనయేనా బాబాయ్? మనయేనా? ఎన్ని ఉన్నాయి?
పంతొమ్మిది.
పంతొమ్మిది పిల్లల. ఏం చెప్తున్నావు జత?
అవి కొన్నాం మేము
మీరు కొన్నారా? ఎంత కొన్నారు?
పన్నెండు వేలు జత.
జత పన్నెండు వేలు అంటే పిల్ల ఆరు వేలు పడింది.
ఆరు వేలు పడ్డాయి.
ఓకే ఓకే. ఇవి వచ్చేసి మొత్తం మనకి ఆ మే మేకప్ పోతులు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి త్రీ మంత్స్ పిల్లలు అనేది ఉంటుంది. జత వచ్చి పన్నెండు వేలకు అనేది కొన్నారు. ఇలాంటి పిల్ల అనేది మీరు యాభై వంద అనేది తీసుకోండి. మరీ చిన్న పిల్ల అనేది అంటే మరీ చిన్న పిల్ల ఇక్కడ ఉన్నాయి. ఇవి కూడా మనకి వెయ్యి పదిహేను వందలు అని చెప్పాను. ఇలాంటి పిల్ల అంటే ఇవి కూడా మనకి పాలకు అనేది ఇబ్బంది పడవు. ఏమయ్యా ఏం అమ్మలా ఏడా ఈరోజా?
ఏం బాగడా
అవునా అమ్మలా?
అమలా ఈ వారం లాసు సంత లేదు, పెద్దగా లేదు, మార్కెట్ లేదు.
ఆ తిరుపతికి వేసుకెళ్తున్నారా? ఈరోజు ఏం పెద్దగా ఏం జరగరా, మార్కెట్ లేదంటావు. పోదు పిల్ల మరగ పిల్లయ్యా ఏం చెప్పండా?
అరవలో
జత ఏం చెప్తున్నా?
ఆరున్నరే చెప్తున్నా.
జత ఆరున్నర అంటే మూడున్నర మూడు వేలు ఆడ చెప్తున్నావు పిల్ల. ఓకేనా? ఇలాంటి పిల్ల అనేది మళ్ళీ మనకి పాలు అనేది లేకపోయినా కూడా ఇబ్బంది ఉండదు. చాలా మంది ఇలాంటి పిల్లలు అనేది ఎక్కువ తీసుకుంటుంటారు. మనకి పాలకి వాటికి దెబ్బ తినకుండా ఉంటే మ్యాక్సిమం ఇలాంటి పోదు పిల్ల మరగ పిల్లలు ఇవి. పోదు పిల్ల మరగ పిల్ల ఏం చెప్తున్నావు జోడి అయ్యి?
ఆరున్నర ఏం చెప్తున్నాయి?
ఆరున్నర వెయ్య. ఇలాంటి పిల్ల పాలు కూడా అవసరం లేదు కదా. ఇదైతే మేతకు మళ్ళీ అలవాటు. ఓకేనా? ఇలాంటి పిల్ల అనేది మీరు యాభై అరవై అనేది తీసుకోండి, ఇబ్బంది. పిల్ల మూడు వేలు మూడున్నర వెయ్యి అయినా పడుతుంది. మరీ చిన్న పిల్ల అంటే చూసారు కదా వెయ్యి పదిహేను వందల పిల్లలు. అలాంటి పిల్ల అనేది ఒకటి రెండు అయితే తీసుకోవచ్చు. కానీ యాభై అరవై అనే యాభై అరవై అనే పిల్ల అనేది కాన్సెప్ట్ అయితే వద్దన్న. ఎందుకంటే అవి మనకి పాలకి ఇది అవుతాయి. కాబట్టి మ్యాక్సిమం మీరు పెంచుకోవాలి, ఫామ్లే కావాలంటే ఇలాంటి పిల్ల అనేది పెద్ద పిల్ల, ఇలాంటి పిల్ల పాలు అనేది మర్చిపోయి ఉంటుంది. ఇలాంటి పిల్ల అయినా తీసుకోవచ్చు. అమ్మేటే అన్నా కొన్నారా?
కొన్నాం.
ఎంత కొన్నావునా జోడి? ఎంత కొన్నావునా? జత పదివేలు. ఓకే. మేకపోతులేగా. ఓకేనా? ఇవి వచ్చేసి ఇలాంటి పిల్ల అనేది మనకి ఇబ్బంది లేదు. పిల్ల అనేది ఐదు వేలకి అట్లా వస్తుంది. ఇలాంటి పిల్లలైనా మీకు ఇబ్బంది లేదు. కానీ మరీ ఇంత చిన్న పిల్ల అనేది ఒకటి రెండు అయితే ఓకే, కానీ వంద యాభై అనే కాన్సెప్ట్ అయితే పెట్టుకోవద్దు బ్రదర్. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఓకేనా? ఇలాంటి పిల్ల అనేది మనకి మార్కెట్లో ఎక్కువ వస్తుంది. కానీ ఒకటి రెండు మాత్రమే. నిన్న నిన్న చూపించేస్తా, అమ్మలేదనే చెప్తున్నా నేను కూడా. ఈరోజు అమ్మలేదు, మార్కెట్ లేదని. అవును అవును, మీరు అందరూ చూస్తారు. సరే సరే, అలా అమ్మలేదు ఈరోజు, మార్కెట్ లేదు, అసలు ఆగిపోయినాయి ఇలాంటి పిల్ల. ఏమన్నా ఈ వరకు మనమేనా? ఇలాంటి పిల్లలు అనేది ఎక్కువ ఉన్నాయి బ్రదర్. ఓకే, మేకపోతులు అనేది వీడియో తీద్దాం. ఇక్కడైతే ఒక కట్ట అనేది మేకపోతులు ఉన్నాయి. ఇవి ఎన్ని ఉన్నాయి, జత ఎంత అనేది ఒకసారి చూద్దాం. మనయన్న పోతు పిల్ల అమ్మేటియా కొన్నారా?
అమ్మేటి అతను రావాలా, ఎన్ని అన్నీ కావాలా కట్ట.
అవునా, రేట్ కాదులే, నేను వీడియో తీసుకోవడానికి ఎంత చెప్తున్నారు. ఓకేనా, ఇక్కడ పిల్లల గల్ల అనేది లేరు. ఓకే బ్రదర్, నెక్స్ట్ వీక్లో నేను మీకు నీట్గా చూపిస్తాను. ఇక్కడ బేరం చెప్పే టైం అనేది కూడా అయిపోయింది. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.